హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో టెట్ afternoon session అండి, నిన్న జరిగినవి. సో పేపర్ వన్ అన్ని అభ్యర్థుల నుంచి మా ఫ్రెండ్స్ నుంచి కాల్ చేసి వాట్సాప్ ద్వారా కొన్ని తెలుసుకునేవండి. సో కొన్నింటికి ఆన్సర్స్ లేవు, మీరు దయచేసి తెలిస్తే రాయండి, డిఎస్సికి ఉపయోగపడతాయి. సో చాలా వచ్చినాయి వచ్చాయండి ఈసారి. సో మొదటిగా సింధువు అని అన్నారండి, అర్థం అని అన్నారు. సింధువు మరి ఎయిత్ క్లాస్లో ఉందని చెప్పారు. సింధువు అంటే సముద్రం, వారధి, సంద్రం. సో రైతు బిడ్డ అనేది ఏ రూపంలో ఉంది అని అడిగాడట. సో బుర్ర కథల సంపుటి మొన్న కూడా వచ్చింది, అందరూ గంగుసాయి వానమామల వరదాచార్యులు దాని గురించి చెప్పారు కదా. సో ఇది రైతు బిడ్డ, కాపు బిడ్డ, రైతు బిడ్డలో కన్ఫ్యూజ్ అయ్యారు కదా. సో ఇది రైతు బిడ్డ అనేది బుర్ర కథల సంపుటి. ఇంకొకటి ఉత్ప్రేక్ష అలంకారంలో ప్రధానంగా ఏముండును అని అన్నాడంట. ఉత్ప్రేక్ష అలంకారంలో ఊహ ఉండును, ఆన్సర్ is ఊహన. వికల్పము అనగా ఇది కూడా ఇచ్చాడు కదండి. వికల్పము అనగా ఇది కూడా ఇచ్చాడు, రెండు మూడు సార్లు ఇచ్చాడు. ఒకసారి సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. సో ఆన్సర్ is పశువు ప్రకృతి అట. పశువు ప్రకృతి అడిగాట, పశువు. ఎలుక విందు పాఠం రచయిత అని అడిగాట, ఫోర్త్ క్లాస్లో ఉంది ఇది. ఎలుక విందు పాఠం రచయిత దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి కృష్ణమాచార్యులు. కమలాకరము పద్మాకరము నృత్యోత్పత్తి అడిగిండు, మరి అదే అడిగితేనే పద్మాలకు పద్మాలకు నెలవు కొలను, ఆన్సర్ ఇదేనంట, ఆప్షన్లో ఉంది, ఆన్సర్ ఇదని చెప్పారు. సో పద్మాకరం కమలాకరం రెండు ఒకటే. ఇంకొకటి రసజ్ఞ ఘన విభజన అండి, ఇది ఎయిత్ క్లాస్లో ఉంది. టోటల్గా డైరెక్ట్గా ఇందులో బుక్లో ఉన్నవే ఇచ్చాడండి. మనం బుక్లో ఉన్నవి యాక్చువల్గా అసలు చూడము. ఇదిగోండి ఎయిత్ క్లాసు, ఇది ఎయిత్ క్లాస్లో యాభై ఐదు పేజ్ అండి. యాభై ఐదు పేజీ చూసారా, లఘువు గురువు లఘువు రసజ్ఞ బుక్లో ఉన్నాయి. అంటే డిఎస్సికి మనం ఎలా చదవాలి, డిఎస్సికి కూడా ఇక్కడ నుంచి ఇస్తాడు అనేది మనకు చాలా అవగాహన వచ్చింది ఈ ఎగ్జామ్స్ వల్ల. ఎలా ఇస్తున్నాడు, హైలైట్ నుంచి ఎక్కువ ఇస్తున్నాడు కాబట్టి డైరెక్ట్గా మనము ఇది ఇవి చేసుకోవడం నేర్చుకుంటాము ఘన విభజనలు. కానీ ఇలా బుక్లో నుంచే ఇస్తాడనే అవగాహన కొంచెం తక్కువేనండి మనకు. అందుకే మనం ఏం చూసుకోము. ఇదిగోండి ఇది ఎలాగ ఇచ్చాడో, రసజ్ఞ అనేది సేమ్ బుక్లో నుంచే ఇచ్చాడు. ఇది పేజీ నెంబర్ వచ్చేసి ఇదిగోండి యాభై ఐదు, ఎయిత్ క్లాసు.
సో తర్వాత కాకతీయుల పాలన ఎవరితో అంతమైందని ఇచ్చాడంట. సో ఆన్సర్ is రెండవ ప్రతాపరుద్రుడు, రెండవ ప్రతాపరుద్రుడు. ఇవన్నీ మళ్ళీ డిఎస్సికి వస్తాయండి, డి డిఎస్సికి వస్తాయి తప్పకుండా. సో ఒక్కొక్కటి ఇచ్చినవే ఇస్తున్నాడు, ఇచ్చినే ఇచ్చాడు కాబట్టి అదే వేరే రకంగా ఇచ్చాడు. సో పర్వతాలు, పర్వతాలు ముదురు ఊదా రంగు, ఇది ఎయిత్ క్లాస్లో ఉందండి. ఇంతకుముందు కూడా ఇచ్చాడు పసుపచ్చ రంగు, మార్నింగ్ కూడా ఇచ్చాడండి పసుపచ్చ రంగు అని. సో ఇది చూద్దాము. ఇది కూడా సోషల్ ఎనిమిదో తరగతిలో అండి. ఇదిగోండి ముదురు ఊదా రంగు, ఇదిగోండి పర్వతాలు. సో ఇలా బాక్సెస్ ఉన్నవి, ఇలా కలర్స్ ఉన్నవి, ఇలా హైలైట్ ఉన్నవి. ప్రస్ ముందు నుంచే మనం చెప్పుకుంటున్నామండి, హైలైట్ ఉన్నాయి తప్పకుండా చదవాలని. తప్పకుండా ఇప్పుడు డిఎస్సికి కూడా మీరు ఏ మెటీరియల్ తెచ్చుకున్నా, ఏది తెచ్చుకున్నా తప్పకుండా ఇవి మన అకాడమిక్ బుక్స్ చదవాలండి. అందులోనే మ్యాటర్ తక్కువ ఉంటుంది. మనం తెచ్చుకున్న బుక్లలో ఇంకా మ్యాటర్ అదన అదనంగా ఇస్తాడు, ఎక్కువ ఇస్తాడు. కాబట్టి ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది. ఇది చదివి అది చదవండి, ఇది చదివి అది చదవండి. ఇంత ఎంత ఎంత మంచిగా ఉంది చూడండి, అర్థమయ్యేటట్టు. మళ్ళీ ఈ కలర్ ఉన్న బాక్స్ ఒక్కటి కూడా వదిలేయద్దండి. నేను మీకు తప్పకుండా కలర్ బాక్స్లో కూడా వీడియో చేస్తానండి. మొత్తం కలర్ బాక్సులు ఏమేమి ఉన్నాయో అవన్నీ, హైలైట్ ఏమేమి ఉన్నాయో అవన్నీ చేస్తాను. ఇదిగోండి, ఇది పేజ్ నెంబర్ నైన్త్ నైన్ ఏమో ఉంది ఎయిత్ క్లాస్లో. సో పర్వతాలు అంటే ముదురు ఊదా రంగు ఎయిత్ క్లాస్. సో ఆలుగడ్డ రూపాంతరం అని ఇచ్చాడట. ఇది సిక్స్త్ క్లాస్ సైన్స్లో ఉందట అండి, నా దగ్గర లేదు బుక్, చూడండి మీరు. కాండం అంటే కాండం, కాండం, ఆలుగడ్డ అనేది కాండం. సో అనుసంధాన పదాలు, అనుసంధాన పదాలు అని వేటిని అంటారు అని ఇచ్చాడట. విభక్తులని అంటారు, విభక్తులని అనుసంధాన పదాలు అని అంటారు. చ అనున్నది ఏంటి అని ఇచ్చాడట. మహాప్రాణాక్షరం తాళవ్యాలట ఆన్సరు. జీవముల్ అనగా ఏమి అని ఇచ్చాడట. జీవముల్ అనగా మానవులు, జీవముల్ అనగా మానవులు. సున్నపు నీరు రసాయన నామము ప్లీజ్ తెలిస్తే రా చెప్పండి. ఇప్పుడు ఎగ్జామ్స్ లేకపోయినా ఓ డిఎస్సికి అవగాహన వస్తుంది. మనం ఇలా వీడియోస్ చూసినవి కానీ, డిస్కస్ చేసినవి కానీ, ఒకరు చెప్పినవి మన మైండ్లో అలాగే ఉండిపోతాయండి, తప్పకుండా గుర్తుంటాయి అవి. ఇవి ఎన్ని వీడియోస్ చూస్తున్నాం కదా, వీడియోస్ చూసిన ప్రతి ఒక్కటి గుర్తుంటుంది. ఎందుకంటే మనము డిస్కస్ చేస్తున్నాం కాబట్టి, డిస్కస్ చేస్తూ చెప్తున్నాం కాబట్టి తప్పకుండా అది వినే జ్ఞాపకంలో ఉండే చాలా జ్ఞాపకం ఉంటుంది. అది ఎగ్జామ్స్ రాసేటప్పుడు గుర్తుపట్టవచ్చు. దయచేసి సున్నపు నీరు రసాయన నామం ఏంటో మీకు తెలిస్తే దయచేసి చెప్పండి, సరేనా?
ప్రసునం అర్థం అని అన్నాడట. పువ్వు పువ్వు ఆన్సర్. సో పంతొమ్మిది వందల ఆరు జగన్మిత్ర మండలి ప్రధానంగా ప్రధాన ఉద్దేశం అని అడిగాడట. దీని గురించి చెప్పండి. ఇది కూడా బా భాగ్యారెడ్డి వర్మ, ఇది ఏందోనండి క్లారిటీగా లేదు చెప్పారు వాళ్ళు, మరి ఇది ఆన్సరా తెలియదు నాకు, ప్లీజ్ చెప్పండి తెలిస్తే. ఎంఓఓసి అనేది ఫుల్ ఫామ్ అడిగాడట, తెలిస్తే చెప్పండి. కోల్బర్గ్ దశ ఆన్సర్ is మూడవ దశ అట. ఆన్సర్ is మూడవ దశ. ఆన్సర్ is మూడవ దశ. టమాటోలో ఉండే ఫైబర్ ప్రోటీన్ అని అడిగాడట. ఇది ఫిఫ్త్ క్లాస్లో సిక్స్త్ క్లాస్లో సిక్స్త్ క్లాస్ కావచ్చు, సిక్స్త్ క్లాస్లో ఉంది ఇది సైన్స్లో. ఇదిగోండి one point eight and one point five protein fibre టమాటోలో మంచిగా ఉందండి. ఇది బుక్లో ఇట్లా నీట్గా చూడండి ఒకసారి మీరు. రక్షక తంత్రాల్లో ఒక అమ్మాయి గురించి ఏదో ఇచ్చాడంట. సో హేతుకీకరణము, ఆన్సర్ is హేతుకీకరణం అట. కార్యక్రమాయుత అభ్యసనం అని పేరు దేనికి అని ఇచ్చాడట. స్కిన్నరు కార్యసాధక మిరం అర్థం, ఇది కూడా ఎన్నోసార్లు వచ్చింది, పేపర్ టూకి వచ్చింది, లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది. కారం, మిరం అంటే కారం, ఇది తెలంగాణ పదంలో ఇచ్చాడండి అప్పుడు. ధర, ధర అనేది మన పద్యంలో ఇచ్చాడంట ఇది పద్యంలో. భూమి వేల. ఆంధ్ర సారస్వత పరిషత్తుకు అధ్యక్షుడుగా ఎవరు అని ఇచ్చాడట. సో దేవులపల్లి రామానుజరావు. పద్యం వేమన శతకం చూసారా, ఇది కూడా మొత్తము ఎంత బాగా ఇచ్చాడండి బుక్లో నుంచి డైరెక్ట్గా. మన బుక్లో ఉన్న ఎప్పుడు చూడనే చూడము. ఇదిగోండి ఇది ఇరవై నాలుగో పేజీ అండ్ ఏడవ తరగతిలో seventh class twenty fourth page number twenty fourth. ఇదిగోండి ఇదే ఆన్సరు. ఇది పద్యం ఇదండి. వేమన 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 రచన ఎవరు అని అడిగాడట. ఆయన క్వశ్చన్స్ కూడా అడిగాడు చూడండి. ఇది తన మదిగపటము మదింగపటము కలిగిన తన వలనే. సో ఇగో ఇదిగోండి ఆన్సర్ ఇక్కడ ఇచ్చాడు. సో ఇది రాసాను చూడండి నేను ఆన్సర్ అట. మకుటము వేమన ఎంత ఈజీగా ఇచ్చాడు చూసారా. ధర అంటే భూమి, కపటము అంటే మోసము, పద్యంలో జీవులు అంటే ఎవరు మానవులు, ఎవరు రచించారంటే వేమన. ఐదుకి ఐదు మార్కులు అండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా పొడగట్టుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు డిఎస్సికి కూడా అస్సలే ఒక్క బుక్లో ఉన్న ఒక్క పాయింట్ కూడా వదిలే ప్రసక్తే లేదండి. దేశీయ రచనలు అని అడిగాడా, ఇంకోటి అడిగాడు, దాని ఆన్సర్ మాత్రం పాల్గురు సోమనాథుడు అంట. సో సౌష్టం రేఖలు లేని సౌష్టం రేఖలలో లేనిది అని ఇచ్చాడట. ఇది ఫిఫ్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో ఉందట. విషమ బహు అట ఆన్సర్, ఆన్సర్ అయితే విషమ బహు అట. డిఎంఎన్కే సౌష్ట రేఖలో లేనిది, ఇది కూడా లేనిది అనే ఇచ్చాడట సౌష్ట రేఖలు. సో ఇది కూడా ఫిఫ్త్ క్లాస్లోనే ఉందట. దీని ఆన్సర్ చెప్పండి ప్లీజ్, తెలిస్తే ఆన్సర్ చెప్పండి. మ్యాథ్స్ టక్క టక్క చేసే వాళ్ళు ఉంటారు కదా, తెలిస్తే చెప్పండి. ఇవి కూడా ఐదు వందల నాలుగు యొక్క కారణాంకాలు ఎన్ని అని ఇచ్చాడట, ఆన్సర్ చెప్పండి ప్లీజ్. నేను ఆన్సర్ కూడా చెప్పండి.
కవల ప్రధాన సంఖ్య కానిది అని ఇచ్చాడట. ఏదండి ఇందులో? ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, నలభై ఒకటి, నలభై మూడు, అరవై ఒకటి, అరవై మూడు, డెబ్బై ఒకటి, డెబ్బై మూడు. మీకు కూడా చెప్తే ఏమవుతుందంటే మీకు కూడా అది అలాగే గుర్తుండిపోతుంది. సో ఇందులో ఏంటో ప్లీజ్ దయచేసి చెప్పండి ఆన్సర్. కాసాగండి ఫోర్ ఎయిట్ ఫైవ్ ఇచ్చాడా మరి ఫోర్ ఫైవ్ ఎయిట్ ఇచ్చాడో తెలియదు కానీ ఆన్సర్ మాత్రం ఫార్టీ అని చెప్పాడండి. ఇవి అన్నీ అభ్యర్థులు చెప్పారు కాబట్టి వాళ్ళు చెప్పే విధానంలో నేను వినే విధానంలో ఎక్కడైనా పొరపాటు జరగచ్చు క్వశ్చన్ ఆన్సర్స్లో. దయచేసి మనం అర్థం చేసుకునే పరిస్థితుల్లోనే ఉన్నాం కాబట్టి ప్లీజ్ చేసుకోండి ఆన్సర్. ఇది మ్యాథ్స్ కాబట్టి ఆన్సర్ తప్పకుండా తెలుస్తుంది, ఇలా ఇస్తాడో ఇలా ఇచ్చాడో. కాసాగు చతురస్ర దాంట్లో పిరమిడ్లోని శీర్షల సంఖ్య అని ఇచ్చాడట. ఎంత ఉంటుందండి చెప్పండి శీర్షల సంఖ్య? ఆ ఆప్షన్లో మాత్రం ఇవి ఇచ్చాడట, ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఇచ్చాడట. ఇది కూడా చెప్పాలి మీరు ఆన్సర్. ఒక నెలలో మొదటి బుధవారం ఫోర్త్ డేట్ అయితే, నాలుగో డేట్ అయితే చివరి బుధవారం ఏ డేట్ వస్తుంది అని అడిగాడట. ఇది క్షణాలలో చెప్పేస్తారండి, నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చెప్తారు, కానీ నాకు మ్యాథ్స్ రాదండి, అందుకే నేను చేయలేదు. సో ఎన్సిఎఫ్ నుంచి ఆర్టీఈ నుంచి ఇంకా రోజు ఇస్తూనే ఉన్నాడు, రోజు ఇచ్చాడు, డిఎస్సిలో కూడా ఇస్తాడు. ఇవి ఎలాగా అసలు ఎంత పర్ఫెక్ట్గా కావాలంటే ఎలా నిద్రలో కూడా అడిగితే చెప్పే విధంగా ఈ ఈ ఐదు ఈ రెండు వందల ఈ రెండు వేల ఐదు రెండు వేల తొమ్మిది ఇంత పర్ఫెక్ట్ కావాలండి. సో ఇది ఆలోచన గురించి ఇచ్చాడట, ఏమి ఇచ్చాడో తెలియదు పర్ఫెక్ట్గా, అందుకే నేను రాయలేదండి. శాబ్దిక అశాబ్దిక పరీక్ష ఏది అని ఇచ్చాడంట, వెక్స్లర్ ఆన్సర్ అని చెప్పారు. ఎస్క్యూ ఫోర్ ఆర్లో ఎన్ని దశలు ఉంటాయని అని అన్నారు అన్నాడట. ఆన్సర్ చెప్తారా ప్లీజ్ చెప్పండి దయచేసి. మ్యాథ్సే ఆన్సర్స్ నాకు కరెక్ట్గా అర్థం కాలేదండి, అందుకే మ్యాథ్స్ అన్ చేస్తారు కాబట్టి అది నేను తప్పుగా అనిపించి నేను అసలు ఆన్సర్స్ పెట్టలేదు, నాకు కరెక్ట్గా అర్థం కాలేదు చెప్పినప్పుడు. సో కుండల తయారీలో లేనిది అని అన్నాడట. కుండల తయారీలో కుండల తయారీలో లేనిది మట్టి నుండి రాళ్ళు తీయడం. ఇది థర్డ్ క్లాస్లో ఉందట, చూసారా థర్డ్ క్లాస్లో ఉంది, వదిలేయద్దు. పేపర్ టూ వాళ్ళు కూడా థర్డ్ నుంచి అవుతే నష్టమేం లేదు. టీజీటీ పీజీటీ నుంచి కూడా థర్డ్ క్లాస్ నుంచి బొడ్డమ్మ గురించి ఇచ్చాడండి. టీజీటీ పీజీటీ వాళ్ళకు third to tenth tenth third to tenth Telugu వాళ్ళు అయితే ఆ బుక్స్ చదవాలి, రిమైనింగ్ సాహిత్యం అవి చదవాలి. ఇక వీళ్ళైతే అందరూ థర్డ్ టు టెన్త్ వరకు ప్రతి ఒక్కటి ఇలా మంచి చదవండి. స్వయం ప్రకాశం కానిది ఆన్సర్ is భూమి అండి. స్వయం ప్రకాశం కానిది ఆన్సర్ is భూమి. అవరోహణ క్రమం, అవరోహణ అంటే చిన్న నుండి పెద్ద, నేను ఇలా గుర్తుపెట్టుకునేదాన్ని అండి. అవరోహణ అంటే ఒకటి రెండు మూడు నాలుగు అక్షరాలు ఉన్నాయి ఇందులో. ఆరోహణ అవరోహణ, ఆరోహణ, ఇదేమో ఆరోహణ, అవరోహణ, అవరోహణ అంటే ఇవన్నీ నాలుగు అక్షరాలు కాబట్టి ఇది చిన్నది, అవరోహణ అంటే పెద్దది. ఇది వా ఎక్కువ ఉంది కాబట్టి ఇది ఎక్కువ పెద్దది అని గుర్తుపెట్టుకున్నాను. ఆరోహణ అంటే చిన్న నుండి పెద్ద, అవరోహణ అంటే పెద్ద నుండి చిన్న. మనకు గ్రూప్ వన్ మొత్తం group one last year group one ఈ ఆరోహణ అవరోహణ అని ఇచ్చాడండి. అంటే ఆరోహణ దేశాలు ఇచ్చాడు, అన్ని క్వశ్చన్స్ దాదాపుగా అన్ని క్వశ్చన్స్ ఆరోహణ అవరోహణ. ఇవి రెండిట్లో కన్ఫ్యూజ్ అయ్యారనుకోండి ఏ క్వశ్చన్ చేయలేం మనం. అంటే చిన్న నుంచి పెద్దదా ఆన్సర్ తెలిసి ఉంటుంది మనకు ఖచ్చితంగా, క్వశ్చను గుర్తుపడతాం మనము. కానీ ఆరోహణ అంటే చిన్న నుంచి పెద్ద అది ఎప్పుడు ఎవ్వరు చెప్పరు, ఎవరికి అడగరాదు కదండి ఎగ్జామ్లో. సో అందుకే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆరోహణ అంటే నాలుగు అక్షరాలు చిన్నది, అవరోహణ అంటే వా ఒకటి ఉండదు కాబట్టి ఇది పెద్దది. కరెక్టేనా? మీకు అర్థమైందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితేనే అప్లై చేసుకోండి. నేనైతే ఇలాగ చేసుకున్నాను గ్రూప్ వన్ ఎగ్జామ్లో తప్పకుండా ఇగో ఇలాగ ఇచ్చాడంటే ఆరోహణ అవరోహణ. బయటకు వచ్చాక ఒక అమ్మాయి చెప్పిందండి, నాకు అసలు ఆరోహణ అవరోహణ అనేది కన్ఫ్యూజ్ అయ్యాను మేడం, అన్నీ చేసి రాలేదు నేనని చెప్పింది. సో అప్పటి నుంచి నేను ఇది చాలామందికి చెప్పానండి నేను ఇలా, మీకు నచ్చితేనే మీరు అప్లై చేసుకోండి, లేకపోతే లేదు. సో ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. భారతదేశంలో పురాతన పర్వతాలు ఏవి అని అడిగాడట, ఆరావళి. తెలంగాణలో విద్యుత్ కేంద్రం ఎక్కడా అని అడిగాడట. సో రామగుండం ఎన్టీపీసీ. ఇది మార్నింగ్లో వచ్చిందండి, మార్నింగ్ సెషన్లో. ఆ తర్వాత కూడా నాకు చెప్పారు ఇంకా రెండు మూడు ఉండేవి మార్నింగ్వి. తర్వాత ప్లీజ్ మీకు ఇంకేమైనా తెలిస్తే ఇవి కాకుండా మార్నింగ్ సెషన్లో అయినా సరే afternoon session అయినా సరే మీకు ఇంకా ఇందులో లేకుండా మీకు తెలిసినవి ప్లీజ్ దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. అందరు చూస్తున్నారు కాబట్టి ఆ కామెంట్స్ కూడా చూస్తారు కాబట్టి ఆన్సర్ తెలుస్తుంది, తప్పకుండా ఆన్సర్ తెలుస్తుంది. ప్లీజ్ దయచేసి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డిఎస్సికి ప్రిపేర్ కావాల్సిందేనండి. ఎవరు ఎంతమంది ఉన్నా మన కాంపిటీషన్ మనకి కాంపిటీషన్ ఎప్పుడు ఎక్కువ ఉండదండి. అందరూ అప్లై చేసిన వాళ్ళే ఉంటారు. కాంపిటీషన్లో చాలా తక్కువ మంది ఉంటారు. చదివే సీరియస్గా చదివే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో భయపడొద్దు ఎప్పుడూ కాంపిటీషన్లకి. మనం చదివేది ఏంటో మనకే అర్థమవుతుంది. దయచేసి టైం వేస్ట్ చేయకుండా చెయ్యండి. So thank you for watching అండి. ఈ రోజుకి మొత్తం ముగిసిపోయాయి టెట్ ఎగ్జామ్స్. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.